ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు ఇస్తున్నారు Kandula Vikas YouTube channel. Friends, మేమైతే చేప పిల్లలు తేవడానికైతే వరంగల్ ఉర్సుగుట్ట దగ్గరికి అయితే వెళ్తున్నాము. మాకైతే మడికొండ మీదుగా వెళ్తే మాత్రం కొంచెం తక్కువ డిస్టెన్స్ వస్తుంది అన్నట్టు. సో మేము మడికొండ మీదుగా కడిపికొండ బ్రిడ్జి నుంచి అయితే వెళ్తున్నాము. మీకు చేప పిల్లలు అయితే అక్కడికి వెళ్ళినాక చూపిస్తా. మనం ఎప్పుడైనా కానీ చేప పిల్లలు తీసుకొచ్చేది సేమ్ అదే ప్లేస్ ఉర్సుగుట్టలో. చాలా బెస్ట్ క్వాలిటీ చేపలు అయితే మనకైతే అవైలబుల్గా ఉంటాయి ఎనీ టైమ్. ఇవైతే తొందరగా గ్రోత్ వస్తాయి. నేను చెప్పే పద్ధతులలో పెంచుకునేది ఉంటే మీకైతే ఇక నుంచి డైలీ వీడియోలు అయితే వస్తాయి. పాత వీడియోలలో అయితే చేప పిల్లలు ఎన్ని పోసారు ఏంది అని అయితే నన్ను అయితే చాలా క్వశ్చన్స్ వేశారు. ఇప్పటి నుంచి అయితే చిన్న సైజు పిల్లలే తీసుకొచ్చిన మన పాండులో అయితే వదిలేయడం జరుగుతుంది. ఆల్రెడీ వదిలేయడానికి వెళ్తున్నాం అన్నట్టు. ఇప్పటి నుంచి వెళ్ళి డైలీ మనకైతే ఛానల్లో వీడియోస్ అయితే వస్తుంటాయి. అంటే నేను వాటిని ఎట్లా పెంచుతా ఏంది అని అయితే మీకు ప్రతి ఒక్కటి చెప్తూనే ఉంటాను. కాబట్టి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే కడిపికొండ బ్రిడ్జ్. ఈ బ్రిడ్జ్ దాటి ఒక టెన్ కిలోమీటర్స్ పోతే మనకైతే మనం ఇట్లా పోతే అమ్మవారిపేట రోడ్ అని వస్తుంది. సేమ్ ఆ ప్లేస్లో సాయినాథ్ చేప పిల్లల ఉత్పత్తి కేంద్రం అని అయితే ఉంటుంది. ఇక్కడ బెస్ట్ క్వాలిటీ సీడ్ అయితే దొరుకుతుంది. చూపిస్తా ఆడికైతే వెళ్ళినాక.
కొరుకుతాయి. బ్యాట్ లేపు బ్యాట్ లేపు.
ఇప్పుడు వీటిని కూడా కొడతాయి కదా అవి.
తింటాయి. కింద ఉరకాయ పొట్ట వస్తుంది అది.
ఇప్పుడు ఆ గ్యాస్ కట్టంతో ఓపెన్ అయితే ఏం కాదు ఇక.
అందులో వల్ల కాద్దామా?
కారే.
అవి నమ్మకం.
ఇందులో పెద్ద చేప పిల్లలు ప్లస్ చిన్న చేప పిల్లలు ఉండడం వలన ఇవైతే డివైడ్ చేద్దామని అయితే పట్టినారు. చూద్దాం ఇవన్నీ ఎట్లా డివైడ్ చేస్తారో.
గంతే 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 గంతే.
కొట్టుకురు, కిందికి కొట్టు, కిందికి కొట్టు, కొట్టు.
కొట్టు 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 కొట్టు.
ఒక్క యాభై
మనకి ఏటీఎం మనకి.
వెళ్ళబోతాను. గ్యాస్ కాకుండా పెద్దది అల్లే పోతానా?
కారం ఇస్తాను.
అలా పోయి, అలా పోయి రాదు, అలా పోయి.
కొట్టేస్తాను, అలా పెట్టి అలా పెట్టి.
మేము అట్లా పోతాం, ఎట్లా పోతాం? మాకు పోయి రాదా ఎట్లా? మాకు పోయి రాదా?
అంటే రాజీరేమంటారు?
ఎక్కడ పెట్టా మరి? వీడికి వచ్చినా.
అయిపోయిందా? ఆ?
చేప లోపలికి వస్తూ
అవుదా మావాదా కాదు. పోయి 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 ఏం కాదు పోయి.
ఏ కుక్క కుక్క
అన్న కొంచెం ఉంది అన్న పప్పుంది.
వద్దు.
గుడ్ మార్నింగ్ సార్. చెప్పండి, నమస్తే. చేస్తాను సార్, రేపు చేస్తాను, ఈరోజు రేపు
పైపులే పోయింది మళ్ళీ పైపు
రేపు రేపు
పైపు కిందికి వచ్చాయి.
వదిలే, నేను వెళ్తా. నేను అనుకున్నదే.
జరగా నాన్న జర.
ఇదిగోండి.
మీరు చేయాలి అక్కడ పర్ఫెక్ట్.
ఇగో
ఆగు ఆగు, అన్ని
అన్న అన్న
ఫస్ట్ దాంట్లో పోయి. ఇలా లోపల పోయి. ఎలా పోతావు? అవతల పోతావా? ఇగో.
ఇగో పోయి ఇలా పోయి. ఇది అదే కదా?
అది రాక్ షార్కు నీ డాడీ అయిపోయిందా?
అదే. అదే. మళ్ళా మళ్ళా వస్తాను.
రమ్మని ఫోన్ డబ్బులు ఇంటిపోతాను మామా, ఫోన్ డబ్బులు ఇంటిపోతాంది.
అరే అరే జమాన్ ఉరికే.
ఫోన్లు వచ్చినా కానీ ఏం ఏర్పడదు, పక్కన పాము ఎవరు కూడా అంతే.
అన్ని బుడతలు ఇవి.
ఇగో ఉన్నది.
చేప పిల్లలు అయితే ఇందులోనే సీడ్ అయితే తయారు చేస్తారు. మనం బ్రీడింగ్ చేసే మిషన్ అన్నట్టు. చూడండి అవి ఎట్లా తిరుగుతున్నాయో చేప పిల్లలు. ఇవన్నీ గ్యాస్ కట్ పిల్లలు. ఇవి రూపాయి ఎనభై పైసలు పడుతుందట. ఇవి నీళ్లు ఫ్లో అటే ఉన్నది కాబట్టి సర్కిల్ లాగా అయితే తిరుగుతున్నాయి చేపలు.
ఈ చెరువులోకి వెళ్ళి పిల్లలు తీసి గైస్, ఇందులో అయితే చేపలు పెద్ద పెద్దగా ఉంటాయి. ఇలా ఇళ్ళకెళ్ళి బ్రీడ్ తీసి మనకి చిన్న చిన్న మినీ పాండాలు వేస్తారు.
రెండు కలిపాడు, రెండు కలిపాడు. గంత లూజు ఉన్నది యారా వాళ్ళ గల రాత్రి అట్లా పోవచ్చు.
ఈడ లేకుండా చేస్తానావురా.
ఆగు మామ.
ఇవే పైసలే, ఇవే చేపలే, ఇవే
ముంచాలా వద్దా?
వేరే దిక్కు పోయి సాస్తాను అంటే
ఇది రవ్వు పిల్లలు అట ఇవి.
అయిపోయింది, ఏముంది ఇక? మొత్తం తీసిండు.
ఇప్పుడు ఏం పిల్లలు అవి?
ఇవి
రావా?
ఒక గిన్నె తీసుకొని అయితే ఆ గిన్నె నిండా చేప పిల్లలు తీసి అయితే ఈ వాళ్ళ దగ్గర ఉన్న పోసి చేపలు అయితే కౌంట్ చేస్తారు. ఈ కౌంట్ చేసే చేప పిల్లలు ఒకటేసారి అంటే ఒక గిన్నెలో ఎన్ని చేపలు వస్తాయో ఇక అన్ని చేపలు ఒక గిన్నెడు గిన్నెడు అని అయితే కొలిసి అయితే చేపలు అయితే పోయడం జరుగుతుంది.
ఆరు, యాభై ఆరు, యాభై ఏడు, యాభై ఏడు, యాభై ఎనిమిది, యాభై తొమ్మిది, యాభై తొమ్మిది, అరవై, అరవై ఒకటి, అరవై ఒకటి, అరవై రెండు, అరవై రెండు, అరవై మూడు, అరవై మూడు, అరవై నాలుగు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, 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 ఐదు,
ఓ దీని మీద పట్టుకొని చూస్తాను కదా.
ఐదు. ఏయ్, సరికొచ్చింది, సరికొచ్చింది మరి ఆడ. ఐదు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పది, పది,
అంటే ఎలా పోయాలి సరుకు అంటాను. సరుకు వచ్చి పోయి అంటే ఎలా పోయి పోయి ఇట్లా చూసి మరి అందరూ చదువుతాను.
పది. ఒకటే డ్రమ్ములా? మూడింటికి మూడు డ్రమ్ములే. పది, పది, అది ఎగురుతుంది అన్న.
ఓయ్ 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 కదా.
పది, పది, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, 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 పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది. అయిపోయిందా? ఒకటి, రెండు, మూడు, నాలుగు గిన్నెలు లెక్కి ఎంత అవుతుంది? మధ్యలో డ్రమ్ముకి వచ్చా అన్న.
ఏడు వేలు.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు అన్న లెక్క అయిపోయింది. మనం వేస్తే వాళ్ళు నచ్చారు, వాళ్ళు అడిగినప్పుడు వేస్తే.